అందరికీ నమస్తే, నేను మీ శరత్ చారి. ఇప్పటివరకైతే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తల్లో కనుక మనం చూసినట్లయితే ఆ ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ఈ రోజు జరిగినటువంటి ప్రధాన వార్తల్ని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక డిజిటల్ పత్రిక నా తెలంగాణ కోటి రత్నాల విన అనేటువంటి ఒక డిజిటల్ పత్రికలో ఈరోజు జరిగినటువంటి ప్రధాన వార్తల్లో యోగా, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచ దేశాలు అన్ని కూడా జరుపుకున్నాయి. ఆ ప్రపంచ దేశాలకు అందించినటువంటి యోగాన్ని అందించినటువంటి భారతదేశంలో ప్రపంచ దేశాలకి భారతదేశమే యోగాన్ని అందించింది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర modi శ్రీనగర్లో, కాశ్మీర్లోని శ్రీనగర్లో ఇవాళ యోగాలో పాల్గొన్నారు. ఆ వార్తని మనం ఒకసారి గమనించినట్లయితే స్వయం శక్తి చాలకం యోగా 10వ అంతర్జాతీయ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర modi. అంటే ప్రధానమంత్రి modi గారు ఏం చెప్పారంటే, ప్రపంచానికి మనమే యోగాని అందించాం, 10 సంవత్సరాలు గడిచిపోయింది ప్రపంచ దేశాలు మన యోగాని అనుసరించబట్టి అని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర modi చెప్పినటువంటి పరిస్థితి. యోగా ద్వారా మానవులో శాంతి నెలకొంటుందని, అదేవిధంగా చేరాల్సిన లక్ష్యం వైపు గురిపెడుతుందని తెలిపారు. దీని ద్వారా ప్రపంచంలో నూతన ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయన్నారు. యోగా శిక్షకులుగా అనేక మంది ఈ వృత్తిని స్వీకరించి నూతన జీవన శైలికి ప్రపంచానికి పరిచయం చేయడం సంతోషకరమన్నారు. అవును, నిజమే. యోగా ద్వారా ఈ మధ్య కాలంలో ప్రపంచ దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఎప్పుడైతే నిర్వహించడం ప్రారంభమైందో అప్పటి నుంచి యోగాని కూడా పలువురు, కొంతమంది నిరుద్యోగులు కావచ్చు, కొంతమంది ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళు కావచ్చు, దాన్ని ఒక ఉపాధిగా మార్చుకున్నారు. ట్రైనర్గా అనేక మంది కూడా యోగాని శిక్షణ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇక తెలంగాణలో కనుక చూసినట్లయితే బొగ్గు గనుల్ని వేలం వేశారు. ఇంధన వనరులకే గనుల వేలం, కేంద్ర మంత్రి kishan reddy. మార్కెట్లో బొగ్గుకు విపరీతమైన డిమాండ్ ఉంది. శ్రావణపల్లి గనిని సింగరేణికే ఇవ్వాలని కోరిన బట్టి. అయితే కాంగ్రెస్ ఈ బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తా ఉంది. అయినప్పటికీ డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఈరోజు బొగ్గు గనుల వేలానికి హాజరయ్యారు. ఆ వేలంలో కూడా బొగ్గు గనుల వేలాన్ని వేయడం నాకు చాలా బాధగా ఉందనేసి కూడా ఆ భట్టి విక్రమార్క చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా కవిత రిమాండ్ పొడిగింపు, జ్యుడిషియల్ జూలై 7 వరకు జ్యుడిషియల్ రిమాండ్. కవిత తిహార్ జైల్లోనే ఉంది. అటు కేజ్రీవాల్కి రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ ఇవ్వగా ఢిల్లీ హైకోర్టులో ఈడీ పిటిషన్ దాఖలు చేసింది. అక్కడ సవాల్ చేసింది రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పుని. ఈ నేపథ్యంలో కవితకు కూడా బెయిల్ వస్తుందా అనేసి అందరూ కూడా అనుకున్నారు. కవితకి ఇప్పట్లో బెయిల్ వచ్చేటువంటి ఆస్కారం లేదు. జూలై 7 వరకు కూడా కవిత తిహార్ జైల్లోనే ఉండేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా చైతన్య కాలేజీలో ఫుడ్ పాయిజన్, కొండాపూర్లోని శ్రీ చైతన్య కాలేజ్ వాల్మీకి బ్రాంచ్ లో ఫుడ్ పాయిజన్ అయింది. 27 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. 2 రోజుల కిందట హాస్టల్లో ఆహారం తిన్న విద్యార్థుల్లో 40 మందికి ఒకేసారిగా వాంతులు విరేచనాలు అయ్యాయి. చూస్తున్నాం ప్రజెంట్ ఈ పరిస్థితుల్లో కాలేజీలో ఓపెన్ కాగానే హాస్టల్లో తనిఖీలు అనేటువంటి ఫుడ్ సెక్యూరిటీ అధికారులు కావచ్చు, విద్యాశాఖ అధికారులు కూడా చెకింగ్ అనేది లోపించింది. ఈ నేపథ్యంలో ఎవరైతే హాస్టల్ నిర్వాహకులు ఉన్నారో చాలా వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. ఒక ప్రైవేట్ కాలేజీలోనే ఫుడ్ పాయిజన్ అయిందంటే ఇక గవర్నమెంట్ కాలేజీలలో, గవర్నమెంట్ గురుకులాలలో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏందనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక వార్త కనుక చూసినట్లయితే కాంగ్రెస్ లో చేరిన పోచారం, రైతుల కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరాలన్న revanth reddy, రాష్ట్రాన్ని 20 ఏళ్లు పాలించే సత్తా సీఎంకు ఉంది అన్న పోచారం, పార్టీ మారడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ కార్యకర్తల ఆందోళన, కాంగ్రెస్ నేతల నిరసన గళం. మాజీ స్పీకర్ గా ఉన్నటువంటి pocharam srinivas reddy ఇవాళ సీఎం revanth reddy సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. గతంలో బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు తను బాన్సువాడ ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, శాసనసభ స్పీకర్ గా కూడా పనిచేశారు. బీఆర్ఎస్ లో అనేక పదవులు కూడా అనుభవించారని అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది బీఆర్ఎస్ కు ఒక బిగ్ షాక్. తన ఈ వయసులో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరడం ఏంటి అనేసి కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. తనే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా జగదీష్ రెడ్డి ఆరోపించినారు. అదేవిధంగా మా మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ నేతల్ని బలవంతంగా బెదిరించి మరీ కాంగ్రెస్ లో చేర్పించుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు అనేసి కూడా హరీష్ రావు అన్నారు. అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే అటు దానం నాగేందర్ చేరారు, అప్పుడు బీఆర్ఎస్ లో కీలకంగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి కూడా బీఆర్ఎస్ లో కాంగ్రెస్ లో చేరారు, దానం నాగేందర్ కూడా ఎంపీ ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ లో చేరారు. ఇప్పుడు pocharam srinivas reddy కాంగ్రెస్ గుడికి పోయినటువంటి పరిస్థితి. గ్రేటర్ పరిధిలో ఎవరైతే కాంగ్రెస్ అధిష్టానం ఉందో గ్రేటర్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ లో చేర్పించుకున్నటువంటి ఒక ప్లాన్ చేస్తుంది అనేసి కూడా మనకు వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అయితే ఈ పార్టీ ఫిరాయింపులు అనేది ఈరోజు కొత్తగా ఉన్నటువంటి అంశం ఏం కాదు. గతంలో kcr ఈ పార్టీ ఫిరాయింపులకు తెరదీశారు. 2018లో 63 సీట్లు ఉన్నప్పటికీ కూడా టీడీపీ నుంచి గెలిచినటువంటి 15 మందిని, కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి 12 మందిని మూకుమ్మడిగా బీఆర్ఎస్ లో చేర్చుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రతిపక్షమే లేకుండా చేసినటువంటి వ్యక్తి kcr. ఈ నేపథ్యంలో ఇలా కాంగ్రెస్ కూడా అదే అవలంబిస్తా ఉంది. పార్టీ ఫిరాయింపులు అనేది మంచి పద్ధతి కాదు. ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీలో ఒక పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి నేతని ఆ పార్టీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు గెలిపిస్తే, తీరా గెలిచిన తర్వాత కొన్ని రోజుల్లోనే పార్టీ కండువా మార్చడం అంటే ఆ పార్టీ నాయకుడు ఏం చేయాలా? నిజాయితీగా ఆ పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తనకు ఇష్టం ఉన్నటువంటి పార్టీలో చేరి అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లకు వెళ్ళాలి. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతి.
కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, పార్టీ ఫిరాయింపుల చట్టానికి వ్యతిరేకంగా నేతలు ఇలా కండువాలు మార్చేస్తా ఉన్నారు వాళ్ళ యొక్క స్వార్థాల కోసం అనేసి కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ దశలో pocharam srinivas reddy కాంగ్రెస్ లో చేరాడంటే తనకి కేబినెట్ విస్తరణ జరగబోయేటువంటి కేబినెట్ విస్తరణలో తనకి మంత్రి పదవి కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేసి కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే ఇదే pocharam srinivas reddy కాంగ్రెస్ నేతలు గతంలో ఎంపీగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి సమయంలో కాంగ్రెస్ నేతలు అధికార పక్షాన్ని ఉన్నటువంటి బీఆర్ఎస్ ని విమర్శిస్తా ఉంటే మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీని పోచారం పొగుడుతుందంటే రాజకీయ నాయకుల యొక్క వ్యవహార శైలి ఏ విధంగా ఉంది అనేసి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక వార్త చూసినట్లయితే కేజ్రీవాల్ బెయిల్ పై హైకోర్టు స్టే మనం ఇంతకుముందుకే చర్చించాం. నిన్న రౌజ్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్ కి బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ ని సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టులో పిల్ దాఖలు చేసింది. ఈ నేపథ్యంలో ఈడీ యొక్క పిటిషన్ ని పరిగణనలోకి తీసుకున్నటువంటి high court Rouse avenue court ఇచ్చినటువంటి తీర్పుని తాత్కాలికంగా స్టే విధించింది. ఈ వాదనలు కొనసాగిన తర్వాత బెయిల్ దాదాపు వచ్చేటువంటి ఆస్కారమే ఉందని కూడా మనకు అర్థమవుతోంది. ఇది ఇవాళ ఉన్నటువంటి ఇవాళ జరిగినటువంటి ప్రధాన వార్తల యొక్క అంశాలనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. మరో రోజు ప్రధానమైనటువంటి వార్తలతో మళ్ళీ కలుద్దాం. అందరూ చూస్తూనే ఉండండి. అందరూ ఇప్పటివరకైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి, నోటిఫికేషన్ బటన్ పై క్లిక్ చేయండి. నమస్తే.